ప్రసాదం ఇస్తారు గైస్, బాగుంది, నైస్.
అప్పటికి ఇప్పటికి చాలా చేంజ్ ఉంది.
తర్వాత ఉచిత ప్రసాదం కూడా ఉంది.
చాలా ఎక్కువ మంది ఉన్నారు గైస్. జాను ఎంత క్యూట్గా ఉన్నావు తెలుసా?
తెలుసా కిందగల
ఎవరు డ్రైవ్ చేయాలి ఇప్పుడు?
నేనే.
నీకు వచ్చా ఇంతకు డ్రైవింగ్?
వచ్చు నాకు.
శివ నేను ఎలా కూర్చోవాలి శివ? నేను డ్రైవ్ చేస్తారా? నువ్వు వెనకాల కూర్చో. నేను డ్రైవింగ్ చేస్తారా? వద్దా?
ఆమె ఈడ కూర్చుంటుంది.
అంటే నా డ్రైవింగ్ మీద నీకు అంత నమ్మకం లేదా శివ? శివ షర్ట్ ఈరోజు బాగుంది శివ. ఏంది శివ ముగ్గురం సిమిలర్గా వేసుకున్నాం ఈరోజు.
శివ సిగ్గుపడుతుంది.
ఇక్కడ
My heart is beating అదోలా తెలుసుకోవా.
జాను
శివ
నీ శివ చల్లకుండా ఇడెక్క.
శివ ఆడ ఎక్కాలా? పైకి ఎక్కాలా కిందకి ఎక్కాలా?
ఈడ కూర్చోరా,
నువ్వు నేను డ్రైవ్ చేస్తే కూర్చుంటావా లేకపోతే శివ దాంట్లో కూర్చుంటావా?
ఈడ కూర్చో.
నేను ఎవరు డ్రైవ్ చేసినా కూర్చుంటా. బాయ్.
నేను తుఫాను ఏదైనా మెరుపు దాడి.
సో ఫైనల్గా అయితే టెంపుల్కి వచ్చేసినాం అనమాట. అదే టెంపుల్లో చూస్తారా, ISKCON temple. అది చాలా అంటే చాలా ఫేవరెట్ నాకు ఆ టెంపుల్. జాను
రామ నామ భజలే. రామ
శివ పెట్టుకుంటున్నా. శివ
మంచిగా పెడతా అని చెప్పా, ఎందుకు శివ క్రాస్ పెట్టుకున్నావు?
క్రాస్ అయింది.
శివ క్లీన్ చేసుకో.
ఒట్టే కదా.
నా బొట్టు మంచిగా వచ్చింది కదా గైస్, క్యూట్గా మంచిగా వచ్చింది. జై శ్రీకృష్ణ.
భజలే.
చాలా మంది వచ్చారు గైస్. జాను మా శివ చూడండి, శివ శివ పాపం డల్లు కూర్చున్నాడు గైస్. ఇక్కడ టెంపుల్లో ఏదో ప్రవచనాలు చెప్తున్నారు గైస్, అది వినండి అని చెప్పి వాళ్ళు అనౌన్స్ చేశారు ఇప్పుడే. సో అది వినడానికి మేము కూర్చున్నాము. చాలా ప్రశాంతంగా ఉంది కదా జాను.
గుడికి వస్తే ప్రశాంతంగా ఉంటుంది.
శివ ఎక్కడో తప్పిపోయాడు గైస్. అందరికీ జపమాలలు ఇస్తున్నారు జపం చేసుకోవడానికి. మనం ఈరోజు మంచి రోజు వచ్చాం కదా, దేవుడి కోసం ఒక 10 నిమిషాలు కూర్చుంటే ఏమవుతుంది, పోతూనే ఉన్నారు.
హైట్
మన శివ ఎక్కడో తప్పిపోయాడు. జపమాలలు ఇస్తున్నారు గైస్. అందరం కూర్చున్నాం ఇక్కడే. చాలా ఎక్కువ మంది ఉన్నారు గైస్. సో ఫైనల్గా అయితే ఇది ఫిల్ చేశాను గైస్.
మెచ్చుకొని ఏదో కొన్ని
ఫిల్ చేసేసి మేము ప్రసాదం తీసుకున్నాం దేవుడిది.
చెప్పాలి కదా ఇక్కడికి వచ్చి తింటున్నావని, గమ్మున వచ్చి.
అరే ఇది దారుణం తెలుసా, మమ్మల్ని వదిలేసి నువ్వు ప్రసాదం. వామ్మో ఏదో ప్రిపేర్ అవుతున్నావు శివ, ఏంటి
సో గైస్ నేనైతే ఫస్ట్ టైం వచ్చిన. ఇదేం టెంపుల్?
ఇస్కా? అబ్బా
ISKCON temple.
ISKCON temple.
వాడు ఏ టెంపుల్కి వచ్చాడో కూడా వాడికి తెలీదా?
నిజం నువ్వు రా అంటేనే వచ్చిన, నిజం తెలియదు. ఫస్ట్ టైం వచ్చిన ఇస్కాన్ టెంపుల్లో కృష్ణుడు,
ఏ దేవుడు ఉన్నాడు? ఒక కృష్ణ ఒకడేనా? రాధే కృష్ణ.
రాధాకృష్ణులు రాధే కృష్ణ.
రాధే కృష్ణ. సో గైస్ నేనైతే ఇన్స్టా స్టోరీలో ఎప్పుడెప్పుడు పెడుతుంటా, అప్పుడప్పుడు రాధే కృష్ణది పెడుతుంటా, బాగుంటాయి లుక్స్ కానీ అన్ని కానీ. సో దేవుని గురించి నాకు బాగా తెలుసు. సో ఇంకోటి అయితే ఫస్ట్ టైం ఇక్కడ వచ్చినా కాబట్టి జపం కూడా చేసినాం, బాగుంది. గుడ్
నీ ఫస్ట్ ఎక్స్పీరియన్స్ బాగుందా శివ?
గుడ్. సో బాగుంది, మీరు కూడా రండి. ఇది ఎక్కడ లొకేషన్?
నా ఇది అబిడ్స్.
హ్యాబిట్స్లో ఉంది గైస్. మీరు రండి, 5 నిమిషాలు కూర్చుంటే మీకు ప్రశాంతంగానే ఉంటుంది. మేము ఎందుకు నవ్వుతుంది నాకు తెలియట్లేదు. ఇక్కడ ఏం కనిపిస్తుందా? మాకిద్దరు తీరా.
అన్నాడు.
నేను ఎన్నోసారి ఇది వచ్చింది?
మేము రాగానే చూసాం Guys మేము.
Second time. Second time.
Second time. Okay. ఇక్కడ ఏంటంటే బొంగుల ముద్దలు కూడా ఇస్తారు గైస్.
ఇక్కడ అది ప్రసాదం శివ.
నీ బొంగులు ముద్దలు చల్లగుంట ప్రసాదం అది. ఆ ప్రసాదం కూడా నువ్వు ఎలా తీసుకున్నావు?
అదే రా బొంగుల ముద్ద, బొంగుల ముద్ద అదే అది ప్రసాదం. అది ఒక్కో టైప్ లో ఒక్కో లడ్డు ఉంటది.
అదేరా.
సో ఇక్కడ కూడా అది ప్రసాదం.
అవును, అది కూడా ఎలా తీసుకున్నావు?
అది కూడా స్కాన్ చేసి దాంట్లో మనం ఏం జపం చేసిన తర్వాత ఎలా అనిపించిందని ఒక క్వశ్చన్ ఉంటుంది, అడిగిన తర్వాత ప్రసాదం ఇస్తారు గైస్. బాగుంది, నైస్.
అప్పటికి ఇప్పటికి చాలా చేంజ్ ఉంది.
తర్వాత ఉచిత ప్రసాదం కూడా ఉంది.
సో నేను చాలా సార్లు వచ్చిన ఇక్కడికి, చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది. మేము ఈరోజు అనుకోకుండా వచ్చినాం అనమాట. ఏదో దర్శనం చేసుకుందాం అని చెప్పేసి వచ్చినాము. సో న్యాచురల్గానే వచ్చినాము. మేము అన్ఎక్స్పెక్టెడ్గా లైక్ ప్రవచనాల్లో కూర్చున్నాం అనమాట. మాకు ఆ జపమాల ఇచ్చి జపం చేయించారు ఒక 15 minutes అలాగా. సో జపం చేసాము. దాని తర్వాత ప్రసాదానికి ఇది ఒక ప్రాసెస్, స్కాన్ తీసుకొని ప్రసాదం తీసుకోవడము. సో బాగా అనిపించింది, ప్రశాంతంగా ఉంది. ఇప్పుడు మళ్ళీ క్లోజ్ చేశారు టెంపుల్, మళ్ళీ 7 o'clockకే ఓపెన్ చేస్తారు. చాలా పీస్ఫుల్గా ఉంది గైస్. ఎవరైనా రావాలంటే వచ్చి ట్రై చేయండి.
అప్పుడే క్లోజా?
మోస్ట్లీ అందరూ వచ్చే ఉంటారు ఇక్కడికి.
మళ్ళీ ఓపెన్ చేస్తారు 7 o'clock.
So mostly అందరూ వచ్చే ఉంటారు, తెలిసే ఉంటుంది చాలా మందికి. రాని వాళ్ళు ఎవరైనా ఉంటే రండి. వచ్చిన వాళ్ళు ఎవరెవరు ఉన్నారో కింద కామెంట్ చేయండి, మేము వచ్చాము అని. అండ్ మీరు ఎక్కడి నుంచి వచ్చారో కూడా కామెంట్ చేయండి. అండ్ శివాకి అయితే ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ బాగుంది గైస్. అండ్ వాళ్ళు మాకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు.
మన ముగ్గురు మాట్లాడు.
వాళ్ళది ఒకసారి అంటే లైక్ వాళ్ళ మాటలు కూడా వినండి. నేను మొత్తం డీటెయిల్స్ అన్ని ఇస్తారు వాళ్ళు. చూపిస్తాను. జై శ్రీకృష్ణ.
హరే కృష్ణ అందరికీ. మనకి 27th June ISKCON వాళ్ళు జగన్నాథ రథయాత్ర ఆర్గనైజ్ చేస్తున్నారు అనమాట. సో ఆన్ this day మనం చూసుకున్నట్లయితే ఎన్టీఆర్ స్టేడియం నుంచి అట్ స్టార్ట్ ఫ్రమ్ 11 AM నుంచి మనకి ఎగ్జిబిషన్ గ్రౌండ్స్ అట్ 6 PM వరకు మనకి అందరికీ ఈరోజు కీర్తన ఉంటుంది, డాన్స్ ఉంటుంది అండ్ అందరికీ ప్రసాద్ డిస్ట్రిబ్యూషన్ ఉంటుంది అనమాట. So on this day we're going have a very joyful day and very blissful day. So we on this day so that we can dedicate to Lord Jagannath కి డెడికేట్ చేసి మనం this day we can make a very good day అనమాట. So we invite everyone, friends and family, everyone to come on this day అన్నట్టు. సో మనకి everyone can come on this day, it's for
Thank you.
So యాత్ర ఉందంట గైస్, వెళ్ళండి ఎవరైనా వెళ్ళాలనుకునే వాళ్ళు ఉంటే. అండ్ ఎంతమంది వెళ్ళారో కూడా కామెంట్ చేయండి. చాలా ప్రశాంతంగా ఉంది ఈరోజు, ఏదో స్పెషలే ఉంది. మేము వచ్చాము, చాలా భజనలు అవుతున్నాయి ఇక్కడ. సో తప్పకుండా అందరు వెళ్ళండి. అండ్ లాస్ట్ ఇయర్ అంటే ఏమంటారు, యాత్ర అయినప్పుడు కొన్ని విజువల్స్ నేను చూపిస్తాను మీకు, వీడియోలో యాడ్ చేస్తాను, ఓకేనా?
గైస్ మీకైతే పీస్ దొరుకుతుంది, పక్కా పీస్ దొరుకుతుంది. టెంపుల్కి వస్తే చాలా పీస్ దొరుకుతుంది. వచ్చి విజిట్ అవ్వండి టెంపుల్కి, ఓకేనా? జై శ్రీ కృష్ణ.
ఫైనల్గా అయితే దర్శనం కంప్లీట్ అయిపోయింది. చాలా బాగుంది, ప్రశాంతంగా ఉంది. సో ఎవరైనా రాని వాళ్ళు ఎవరైనా ఉంటే వచ్చి ట్రై చేయండి గైస్.
ఇక్కడ ఇది
సీరియస్లీ చెప్తున్నా, చాలా ప్రశాంతంగా ఇంటికి వెళ్తారు. మా శివాకి అసలు
ఇక్కడ ఎంట్రన్స్ చూస్తుంటే ఏదో రాజుగారి కోట వెళ్ళినట్టు ఉంది. ఎంత అద్భుతంగా ఉంది తెలుసా. పాలరాయ.
నాకు జపం చేసిన తర్వాత మంచిగా అనిపించింది శివ.
పాలరాయితో చేసింది ఉన్నాయి గైస్.
శివ ఏడ్చాడు గైస్,
కృష్ణ కృష్ణ అని పారు, అప్పుడు పారు కాదు, ధ్యానం చేస్తూనే ఉంది.
శివ అయితే ఏడ్చాడు.
లిటరల్గా ఈ కన్నుల నుంచి వాటర్ వచ్చింది, ఒకటే కన్ను నుంచి. సో ఆ మూవీ గుర్తొచ్చింది నాకు, సావిత్రి.
సావిత్రియా.
సో రావచ్చు, సో భక్తి ఉంటే ఎట్లయినా రావచ్చు.
సో
నాకు
భక్తి ఎక్కువైపోయింది శివకి బేసిక్గా.
కృష్ణ హరే.
సో
ఈ ఒడిశాలో 27కి పూరి జగన్నాథ్ యాత్ర ఉంది.
27th యాత్ర ఉందంట గైస్.
సో అక్కడ వెళ్ళాలని అనుకున్నా, చూద్దాం. మీలో ఎంతమంది వెళ్తారు కామెంట్ చేయండి గైస్, మేము వస్తాం.
వెళ్ళండి గైస్, పక్కా వెళ్ళండి. మేము వెళ్తే వెళ్ళొచ్చు.
మీరు ప్లానింగ్లో ఏమైనా ఒక సీట్ ఉంటే నాకు చెప్పండి గైస్, వచ్చేస్తా.
సో వెళ్తే మేము వెళ్ళొచ్చు అనమాట 27th. వచ్చి ట్రై చేయండి, బాగుంది. ఇగో ఇలా ఉంటుంది గైస్. అక్కడ పూరి జగన్నాథ్లో చాలా అది ఎక్కువ ఉంటుంది.
ఇది పూరి జగన్నాథ్ టెంపుల్లో ఉండేది అది. అలాంటి రథయాత్ర ఉంటుంది 27కి.
సో ఫైనల్గా అయిపోయింది.
ఫైనల్గా హరే కృష్ణ దర్శనం అయిపోయింది. సో చాలా బాగుంది. రండి ఇక్కడికి. ఏం temple?
ISKCON temple.
ISKCON temple. So చాలా పీస్ఫుల్గా ఉంది గైస్, చాలా బాగుంది,
Shiva పీస్ఫుల్.
peaceful కాదు శివ, పీస్ఫుల్.
పీస్ఫుల్గా ఉంది గైస్.
మళ్ళీ అదే అంటున్నా.
ఇట్లుంటుంది మా శివతో.
ఇప్పుడు ఆలోచించాలి రేపు మీకు.
ఓకే.